హెచ్పివి వైరస్ వల్ల సర్వైకల్ క్యాన్సర్ వస్తుంది అంటారు.
అవును.
ఆ హెచ్పివి వైరస్ అనేది ఎవరి నుంచి వస్తుంది? జెంట్ నుంచి వస్తుందా, మేల్ నుంచి వస్తుందా?
మేల్కి ఎక్కడి నుంచి వస్తుంది? So it is mutual. మనకి జెంట్స్ నుంచి ఉమెన్కి రావచ్చు, ఉమెన్ నుంచి మేల్కి రావచ్చు. సో జెంట్స్ టు జెంట్స్ కూడా రావచ్చు. Even in homosexuality also you can see that. Okay, వాళ్ళకి పినైల్ వాట్స్ అట్లా ఉంటాయేమో, వాళ్ళ పురుషాంగానికి కొన్ని వాట్స్ లాగా వస్తే పురుషాంగానికి కూడా క్యాన్సర్ వచ్చే ఛాన్స్ ఉంటుంది. కానీ ఉమెన్కి ఎక్కువ ఛాన్స్, ఎందుకంటే ఉమెన్కి ఆ గర్భసంచి ముఖద్వారం దగ్గర మనకి డెలివరీస్ అవుతాయి, ఇంటర్ కోర్స్ అవుతుంది, చాలా process. And every month that is expose to the menstruation and intercourse అయిన ప్రతిసారి కూడా that part is expose to the penis. So ఇంత ఎక్స్పోజర్ ఉంటుంది కాబట్టి సర్వైకల్ క్యాన్సర్ ఎక్కువ when compare to the penile cancer. పురుషాంగం cancer కన్నా సర్వైకల్ క్యాన్సర్ ఎందుకు ఎక్కువ అంటే మరి వైరస్ ఇద్దరిట్లో ఉంది కదా, మరి ఇద్దరిని ఎఫెక్ట్ చేస్తుంది.
ఇద్దరిని ఎఫెక్ట్ చేస్తుంది అది.
కానీ ఎక్కువ ఎక్స్పోజర్ ఉండేది ఆడవాళ్ళకే కాబట్టి ఎన్విరాన్మెంట్కి. సో అందుకని వైరస్ అనేది ఎక్కువగా ఆడవాళ్ళలో వస్తుంది అనమాట.
ఓకే.
అది ఎవరి నుంచి ఎవరికి వస్తుంది అన్నది అట్లా కాదు, it is mutual, ఎవరి నుంచి ఎవరికైనా రావచ్చు,
ఎక్కువ పార్ట్నర్స్ ఉంటే కూడా ఈ వైరస్ తొందరగా వస్తుంది అంటారు.
వస్తుంది. Yes, obviously it is a sexually transmitted cancer.
Yes, abortions గురించి మాట్లాడుకుంటున్నాము. సో ఎన్ని నెలల వరకు వస్తే అబార్షన్ అనేది మనం చేయొచ్చు?
మనకి మామూలుగా అయితే మనకి ట్వంటీ వీక్స్కి మనం ఎందుకు చేస్తాము అంటే అవయవ లోపాలు ఏమన్నా ఉంటే చేస్తాం. మనం ట్వంటీ వీక్స్ వరకు, ట్వంటీ ట్వంటీ ఫోర్ వీక్స్ వరకు అబార్షన్ అంటారు, ట్వంటీ ఫోర్ తర్వాత ప్రీ టర్మ్ డెలివరీ అంటారు, థర్టీ సెవెన్ వీక్స్ తర్వాత టర్మ్ డెలివరీ అంటారు.
ఓకే.
సో మనకి అబార్షన్స్ అన్నవి first three months twelve weeks వరకు మనము యూజువల్లీ ఏమన్నా ఇండికేషన్ ఉంటేనే చేస్తాం. అన్వాంటెడే అనుకోండి, మిస్డ్ అబార్షనే అనుకోండి, కొన్నిసార్లు బేబీ కిందకి జారిపోతుంది, గర్భసంచి ముఖద్వారానికి పటుత్వం ఉండదు, సో అలా జారిపోవడం అట్లాంటివి అవుతూ ఉంటాయి. సో అలాంటప్పుడు ఇన్ఎవిటబుల్ అబార్షన్స్ కింద మనం చేసేస్తాం. And twelve to twenty weeks కూడా సర్వైకల్ ఆస్ ఇన్కాంపిటెన్స్, ఇందాక అనుకున్నదే గర్భసంచి ముఖద్వార పటుత్వం లేకపోవడం, లేకపోతే పిండానికి ఏమన్నా జన్యుపర లోపాలు ఉండడం, లేకపోతే అవయవ లోపాలు ఉండడం. సో దానివల్ల మనం టర్మినేట్ చేయాల్సిన అవకాశం ఉంటుందన్నమాట.
ఓకే. ఇప్పుడు ఇలా టెర్మినేట్ చేయించుకున్నారు, అది ఏ మంత్ అయినా కావచ్చు, టెర్మినేట్ చేయించుకున్నారు.
ట్వంటీ వీక్స్ వరకే మనకి ఎలిజిబిలిటీ.
ఓకే.
మనము ఒకవేళ ట్వంటీ వీక్స్ తర్వాత మనం చేయాలంటే ఇద్దరు గైనకాలజిస్ట్ సంతకాలు పెట్టుకొని చేయొచ్చు. Yes, it is an indicated అని మనము చెప్పుకొని చేసుకోవాలి. బట్
సో అన్వాంటెడ్ అయినా కానీ
అన్వాంటెడ్ అయినా కూడా ట్వంటీ వీక్స్ వరకే మనము దాన్ని ఐడెంటిఫై చేసి చేసుకోవాలి.
ఓకే. ఎస్ doctor గారు, సో వన్స్ అబార్షన్ అయింది మరి, అయితే అసలు ఆ గర్భసంచిలో ఎలా స్ట్రక్చరల్గా ఎలాంటి మార్పులు వస్తాయి, తర్వాత వాళ్ళు ఎలాంటి ఇష్యూస్ని ఫేస్ చేయాల్సి ఉంటుంది?
యా,
మళ్ళీ వాళ్ళు ఆ, గర్భం ధరించే అవకాశం ఎంతవరకు ఉంటుంది?
సో మనకు మామూలుగా మెడికల్ అబార్షన్స్ తర్వాత మనకి గర్భధారణలో మనకి ఎటువంటి ప్రాబ్లం ఉండదు.
ఉమ్, ఉమ్,
మనం ఎప్పుడైతే డిఎన్సీస్ అన్నవి చేస్తామో అన్నప్పుడే మనకి లోపల అతుకులు అన్నవి ఫామ్ అవ్వడము, లేకపోతే ఇన్ఫెక్షన్ అనేది ఇంట్రడ్యూస్ అవ్వడము, లేకపోతే పర్ఫొరేషన్స్, ఒకవేళ స్కిల్డ్ doctor కనుక చేయకపోతే పర్ఫొరేషన్స్ అవ్వడం, ఇట్లాంటివి జరుగుతాయి.
ఉమ్, ఉమ్, ఉమ్,
కొన్నిసార్లు పర్ఫొరేషన్ అయ్యి బాగా బ్లీడింగ్ అవుతుంటే హిస్టెక్టమీ చేసే అవకాశాలు ఉంటాయి.
ఉమ్,
ఓకే, ఇంకొకటి ఇట్లా అన్వాంటెడ్ ప్రెగ్నెన్సీస్లో వాళ్ళు ఎక్కడో ఊరవతల ఆర్ఎంపీ దగ్గర ఎక్కడో ఏవో చేసుకొని ఆ పార్షల్ డిఎన్సీలు చేసి సెప్సిస్లో పంపిస్తూ ఉంటారు గవర్నమెంట్ hospitals లో కనుక చూస్తే.
ఉమ్, ఉమ్, ఉమ్,
కొన్నిసార్లు అది చేస్తూ ఉంటే మనకి ఇంటెస్టైన్కి కూడా వెళ్ళిపోయి కొట్టుకునే ఇది కూడా ఉంటుంది అనమాట.
ఉమ్,
సో అన్సేఫ్ ప్రాక్టీసెస్ అన్నీ మనకి ఎక్కడో ఊరవతల ఆర్ఎంపీ ప్రాక్టీ ప్రాక్టీస్ చేసే వాళ్ళు కానీ, లేకపోతే who are not trained in proper surgical course, అలాంటి వాళ్ళ చేతిలోనే ఎక్కువగా అవుతూ ఉంటాయి.
ఉమ్, ఉమ్,
సో మీ కర్మగాలి అలాంటి వాళ్ళ చేతిలో పోయి పడ్డారు అంటే ఇంకా అంతే, it's a direct ticket to the heaven.
ఉమ్. Yes. Okay.
So always you should be very careful. మనం తప్పు చేసినా కూడా go to a right person.
ఉమ్,
పోతే పోయినా ఒక కార్పొరేట్ హాస్పిటల్ పోతున్నాం, ఆ నర్సింగ్ హోమ్ పోతున్నాం, but go to a certified person.
Um.
Certified person దగ్గరికి వెళ్ళే చేయించుకోండి.
మీ కార్పొరేట్ hospitals కి ఎవరైనా ఇలాంటి అన్వాంటెడ్ ప్రెగ్నెన్సీతో వస్తే మరి ఎలాంటి రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఉంటాయి?
ఎస్, మనకి ఎయిటీన్ ఇయర్స్ అబౌవ్ ఉంది ఉమెన్ అంటే మనము ఎక్స్ప్లెయిన్ చేస్తాము, వాళ్ళ పేరెంట్స్కి కూడా ఇన్ఫార్మ్ చేస్తాము.
ఉమ్. ఓ.
Yes, eighteen to twenty four twenty four years above అంటే తను ఒక్కతి ఒపీనియన్ మాకు సరిపోతుంది.
um, ఉమ్, ఉమ్,
But if she is less than twenty four years అంటే మాత్రం డెఫినెట్గా we'll inform to the families and then only take over the procedure.
um, Um.
అది అలా ఉంటుంది.
ఏజ్ లిమిట్ అనేది అలా ఉంటుందా?
ట్వంటీ ఫోర్ ఇయర్స్ తర్వాత she is independent to give her consent.
ఉమ్. Okay.
తను కన్సెంట్ ఇచ్చినా కూడా మనకు సరిపోతుంది.
ఉమ్.
అలా పూర్తిగా మనం మనం కూడా it should be a legal thing కదా.
సో పూర్తిగా ఉమ్, ఉమ్,
Okay, she has done a mistake or whatever, but we're here not to correct your mistake, we're here to save your life.
um, um. Yes.
But దాంట్లో కొన్ని ఇలీగల్, లీగల్, ఇలీగల్ కూడా ఉంటాయన్నమాట. మనము వాళ్ళ కన్సర్న్డ్ పేరెంట్స్కి మనం ఇన్ఫార్మ్ చేయాలి.
ఉమ్,
ఎందుకంటే ఇప్పుడు తను వచ్చి if she is less than twenty four years, మన తను వచ్చి తన తన మైండ్ అంత కూడా ఉండదు కదా.
ఉమ్. అవును.
ట్వంటీ ఫోర్ ఇయర్స్ తర్వాత they can be a bit independent.
Um.
So it is very much important to inform to the parents and then only take up the case.
Yes, ఖచ్చితంగా doctor గారు. చాలా మందికి ఈ విషయం తెలియదు. తెలియకనే అక్కడికి వెళ్తే ఏం క్వశ్చన్ చేస్తారో అనే భయంతో
భయంతోనే అలానే సఫర్ అయ్యి అది కొన్నిసార్లు ఎక్టోపిక్ ప్రెగ్నెన్సీ అయితే రప్చర్ అయిపోయి ఇంట్లోనే కొలాప్స్ అయిపోయి ఆమె మొత్తం కొలాప్స్ అయినప్పుడు తీసుకొచ్చి చాలా కష్టం.
చాలా చాలా ఆ, ఉమ్,
ఆ తెచ్చిన వాళ్ళు మళ్ళీ ఫ్యామిలీ మెంబర్స్ కాకపోతే రేపు అతను కనిపిస్తాడా కనిపించాడా కూడా మనకు తెలియదు కదా.
ఉమ్, అవును.
సో అలాంటి it is very tricky situation. అప్పుడు తెచ్చిన వాళ్ళది వాళ్ళ సంతకం పెట్టి చేసిన రేపు తర్వాత మేము కా కాపాడలేకపోయినా ఒకవేళ suppose if she's in shock, sometimes it is impossible for us to revive.
హ్మ్. అవును.
అట్లాంటప్పుడు వాళ్ళ ఫ్యామిలీ లేనప్పుడు మేము ఎట్లాంటి డెసిషన్ తీసుకోగలము?
ఎస్.
సో అందుకని it is very important, మనము లీగల్ బ్యాక్గ్రౌండ్ కూడా చూసుకోవడం అనేది ఇంపార్టెంట్.
ఎస్. అయితే doctor, జనరల్గా ఈ డిఎన్సి వరకు వెళ్తుందా ప్రతి అబార్షన్ లేదా కొన్ని?
లేదండి, లేదు.
హ్మ్.
ఫస్ట్ మెడికల్ ఎంటీపీతోనే చేస్తాము.
హ్మ్.
ట్వెల్వ్ వీక్స్ వరకు మెడికల్ ఎంటీపీ, ట్వెల్వ్ వీక్స్ తర్వాత సర్జికల్ ఎంటీపీ అనమాట.
హ్మ్.
ట్వెల్వ్ వీక్స్ వరకు కూడా మొత్తం వచ్చేస్తుంది.
హ్మ్.
మనం పెట్టి ఎక్కడన్నా కొన్ని ముక్కలు అయితే కంపల్సరీ ఉండిపోతాయి.
హ్మ్.
ట్వెల్వ్ వీక్స్ అయితే మనకి ఎయిట్ వీక్స్ వరకు అయితే మొత్తం వచ్చేస్తాయి, ప్రోడక్ట్స్ కూడా ఏమి ఉండవు.
ఓకే.
సో అది కోర్స్ అయిపోయినాక వన్ వీక్ తర్వాత ఆర్పిఓసి చెక్ స్కాన్ అని ఉంటుంది.
హ్మ్.
ఆ స్కాన్ చేశాక మొత్తం క్లీన్ అయిపోయింది అని కన్ఫర్మేషన్ ఇవ్వాలి రేడియాలజిస్ట్.
హ్మ్.
అప్పుడు ఏం చేయం, ఒకవేళ కొన్ని ముక్కలు మిగిలిపోయినాయనే అనుకోండి, మళ్ళీ రిపీట్ పెడతాం మేము, మళ్ళీ మీసోప్రోస్టాల్ ఇస్తాము, మళ్ళీ ఆ నెక్స్ట్ వీక్ చెక్ చేస్తాం.
హ్మ్. హ్మ్. ఓకే.
అప్పటికి క్లీన్ అయిపోతుంది మెజారిటీ. ఎవరన్నా ఫైవ్ పర్సెంట్ కేసెస్కి మాత్రమే ఆర్పిఓసి రిమూవల్ సర్జికల్గా అవుతుంది అనమాట.
హ్మ్. ఎస్, ఖచ్చితంగా doctor గారు చాలా చక్కగా చెప్పారు. చాలా మంది భయపడుతూ ఉంటారు, అక్కడికి వెళ్తే ఏముంటుందో ఎట్లాగోనని. సో చాలా మందికి తెలియదు.
ఎగ్జాక్ట్లీ, వెళ్ళకపోతేనే వాళ్ళకే ప్రాబ్లం.
ఎస్.
ఒకసారి ట్వంటీ వీక్స్ దాటింది చూస్తూ చూస్తూ అంటే మటుకు ఎక్కడ పోయినా కూడా టచ్ చేయరు.
గూగుల్ చెప్పినవి కాకుండా జనరల్గా ప్రెగ్నెన్సీ వచ్చింది అని అంటే ఎలాంటి లక్షణాలు కనిపిస్తాయి? ఒక రెండు మూడు ఖచ్చితంగా ఇది ప్రెగ్నెన్సీ అని.
ఒకటి టేస్ట్ తగ్గిపోతుంది మనకి, వికారంగా ఉంటా ఉంటుంది, యూరిన్ ఫ్రీక్వెంట్గా రావడం అట్లా జరుగుతూ ఉంటుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
కొంచెం మనకి ఓపిక ఇంతకు ముందులాగా ఉన్నట్టు అనిపించదు, కొంచెం కళ్ళు తిరిగినట్టు, బద్ధకంగా, ఏం చే చేయలేకపోవడం, నిద్ర మత్తుగా ఉంటుంది చాలా, సో కాన్స్టిపేషన్ ఉంటుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇవన్నీ early signs and symptoms of pregnancies.
Yes, తొందరగా వెళ్తే మంచిది.
Yeah yeah
అయితే doctor గారు, ఎవరైనా రిలేషన్లో ఉన్నారు, ఇంకా వాళ్ళకి తప్పదు, పెళ్లి కాలేదు అన్నప్పుడు, సో ఏ మెజర్స్ పాటిస్తే అది సేఫ్టీగా ఉన్నట్లు వాళ్ళు కాంట్రసెప్టివ్ మెజర్స్ అంటే?
ఫస్ట్ నేను అదే చెప్తున్నా, ఎప్పుడు కూడా నేను ఫోకస్ చేసేది ఒకటే, రెగ్యులర్ సైకిల్స్.
హ్మ్. హ్మ్.
మీకు it is very important for a woman to have regular cycles.
హ్మ్.
ఆ రెగ్యులర్ సైకిల్స్ అన్నది it will reflect your overall health.
Ma'am, జనరల్గా రెగ్యులర్ సైకిల్స్ అనేవి చాలా చాలా తగ్గిపోయాయి ఇప్పుడు.
తగ్గిపోయి అదే చెప్తున్నాను, if you focus for the better, మీరు ఇట్లాంటి చాలా వరకు మీరు అవాయిడ్ చేసుకోవచ్చు కదా.
హ్మ్. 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 హ్మ్.
అలా చెప్తాను.
హ్మ్.
రెగ్యులర్ సైకిల్స్ ఉంటే ఎప్పుడు ఓవులేట్ అవుతుంది అన్నది మనకు తెలుస్తుంది, ఎప్పుడు ఓవులేట్ అవుతుంది అన్నది తెలిస్తే ఎప్పుడు ప్రెగ్నెన్సీ అవాయిడ్ చేసుకోవచ్చో తెలుస్తుంది.
హ్మ్. హ్మ్.
So it is all for the good.
హ్మ్.
And regular cycles ఉండడం అనేది it's a sign of healthy body actually.
హ్మ్. హ్మ్.
మీకు థైరాయిడ్ లేదు అని చూపిస్తుంది, మీ వెయిట్ మీ బాడీ మెటబాలిజంకి పర్ఫెక్ట్ అని చూపిస్తుంది, Your metabolism is proper అని చూపిస్తుంది, మీ షుగర్స్ కంట్రోల్లో ఉన్నాయని చూపిస్తుంది, మీ బీపీ కానీ షుగర్ కానీ ఏవైనా కూడా.
హ్మ్. హ్మ్.
సో It's a reflection of your overall health. మనకు ఒక రెగ్యులర్ సైకిల్ అన్నది మీకు ఇర్రెగ్యులర్గా ఉందంటే ఈ యాక్సెస్లో మీకు ఎక్కడో డీరేంజ్మెంట్స్ ఉన్నాయని అర్థం.
ఫస్ట్ దాన్ని కరెక్ట్ చేసుకోవాలి.
ఫస్ట్ దాన్ని కరెక్ట్ చేసుకోవాలి.
ఓకే.
అప్పుడు you can prevent pregnancy, also you can get pregnancy. Pregnancy కావాలన్నా, ప్రెగ్నెన్సీ ప్రివెంట్ చేసుకోవాలన్నా ఫస్ట్ మీ పీరియడ్స్ అనేవి రెగ్యులర్గా ఉండాలి.
ఓకే, సో డేస్ క్యాలిక్యులేట్ చేస్తారు కదా, మీరే చెప్పారు ఈ డేస్ ఈ డేస్ అని, వాళ్ళే ఇంకా చాలా సేఫ్గా మెజర్స్ తీసుకుంటారని.
ఎస్
డేస్ అంటే ఏముంటాయి?
ఎస్ డేస్ అంటే always remember it is a retrospective finding మనకి. కానీ ఇప్పుడు మనకి ఫ్లో యాప్ అని చాలా వచ్చాయి, menstrual apps. It will show the probability of ovulation, but doesn't mean ఆ రోజే ఓవులేట్ అవుతుందని కాదు. It is only a probability. మేము రెగ్యులర్ సైకిల్స్ ఉన్న వాళ్ళకి ninth day to twentieth day contraception తీసుకోండి అని చెప్తాం పర్ఫెక్ట్గా. ఎందుకంటే ఎగ్ అన్నది ట్వంటీ ఫోర్ అవర్సే ఉంటుంది బాడీలో, స్పర్మ్ అన్నది త్రీ డేస్ ఉంటుంది. ఓకే, సో మీకు ఎగ్ మీరు ఫోర్టీన్త్ డే రోజు మీకు ఎగ్ రిలీజ్ అయినా, సపోజ్ ఇప్పుడు మీరు ఇంటర్ కోర్స్ కనుక లెవెన్త్ డే చేసుకున్నా మీకు chances of pregnancy are still there.
Oh
Sperm three days ఉంటుంది కదా, అది స్పర్మ్ పోయే ముందు పోయే ముందు ఓవంని హద్దుకొని పోయింది అనుకోండి, బేబీ ఫామ్ అయిపోతుంది.
అవును.
So that's a disparity. So అందుకని రఫ్గా అందరికి అర్థం అవ్వాలని నైన్త్ నుంచి ట్వంటీ ఎయిత్ డే వరకు మీరు కలుసు కలుసుకున్నా కూడా ఏమన్నా ప్రొటెక్షన్ వాడండి అని చెప్తాం. ఓకే, లేదు అంటే మీకు ప్లెజర్ కాంప్రమైజ్ అవ్వాలని లేదు అనుకుంటే మీరు ఇంటర్ కోర్స్ చేసుకోవచ్చు, కానీ ఆ సెమెన్ ఇది అన్నది మీరు బయటపడేయండి అని చెప్తాం. That is called coitus interruptus. ఈ సేఫ్ మెథడ్ అనేది safe calendar method. So this is the thing we రఫ్గా చెప్తాం అందరికీ. సో యాప్స్ అన్నవి ప్రాబబిలిటీ చూపిస్తుంది కానీ కరెక్ట్ డే చూపించదు. But the calculation of ovulation is always a retrospective. Twenty eight days cycle అంటే పక్కా fourteenth day is your ovulation.
Yes,
Okay, thirty days అంటే sixteenth day is your ovulation. So ఇది జాగ్రత్తగా ఉండాలి.
జాగ్రత్తలు.
అలా
ఓకే, టాబ్లెట్స్ అంటే, పిల్స్ అంటే, పిల్స్ ఏం తీసుకుంటే?
పిల్స్ అంటే it is an interceptive. బేసిక్గా బేబీ ఫామ్ అయినా కూడా అతకనివ్వదు. బేసిక్గా మన ఐ పిల్ అన్నది అదే. మనకి మిఫిప్రిస్టోన్ అన్న, mifepristone is also emergency contraception. అది ప్రొజెస్ట్రాన్ రిసెప్టర్ యాంటగోనిస్ట్. అది అక్కడ బేబీని అతకనివ్వదు. బేబీ ఫామ్ అవ్వచ్చు కానీ అతకనివ్వదు. సో ఇవన్నీ కూడా ఏవి హండ్రెడ్ పర్సెంట్ కాదండి. ఈవెన్ కాపర్ టీ, అప్పటికప్పుడు కాపర్ టీ పెట్టినా కూడా అది హండ్రెడ్ పర్సెంట్ కాదు. There is no hundred percent contraceptive method that is available.
Yes.
So ఉన్న వాళ్ళల్లో మీ బాడీకి హార్మ్ లేనిది, మీ బాడీ ఫ్రెండ్లీ అయ్యేది, మీకు ప్లెజర్ కూడా ఇచ్చేది, అలాంటి దాంట్లో కనుక చూసుకుంటే safe calendar method and coitus interruptus. దీన్నే చాలా మంది ఫాలో అవుతూ ఉంటారు. బట్ ఇది కూడా కొన్నిసార్లు ఫెయిల్ అవుతుంది.
ఫెయిల్ అవుతూ
మనకి కాయిటస్ ఇంటరప్టస్లో కూడా ప్రీ ఇజాక్యులేట్ అంటాం. అంటే మనకి సెమెన్ వచ్చే ముందు ఒక ఫ్లూయిడ్ వస్తుంది, సెమినల్ ఫ్లూయిడ్. ఆ ఫ్లూయిడ్ కూడా కొన్నిసార్లు it contains sperm అని చెప్తారు. So there is no hundred percent effective contraceptive method.
Yes
మనం the most near ones మనం చూసుకోవాలి.
ఎస్, ఖచ్చితంగా doctor గారు, జనరల్గా అయితే జాగ్రత్తలు అయితే తీసుకోవాలని కోరుకుందాం. ఒకవేళ ఇలాంటి మెజర్స్ కాకుండా పిల్స్ వాడిన వాళ్ళకి నెక్స్ట్ ఫెర్టిలిటీ ఇష్యూస్ అనేవి ఏం రావా?
రావా అంటే బేసికలీ సైకిల్స్ ఇరెగ్యులర్ అయిపోతాయి. ఇప్పుడు మన తీ I pills అట్లాంటివి తీసుకున్నా కూడా మనకి ఫ్రీక్వెంట్ విత్డ్రావల్ బ్లీడింగ్ అన్నది అవుతా ఉంటుంది. ఆ విత్డ్రావల్ బ్లీడింగ్ అయినప్పుడు ఇది నిజం పీరియడా, ఇది ఫాల్స్ పీరియడ్ అన్నది చెప్పుకోలేము.
మళ్ళీ,
ఆ కన్ఫ్యూజన్ లో ప్రెగ్నెన్సీ వచ్చేస్తుంది. సో మీరు వాడిన ఐపిల్ మేబీ అప్పటికి యూజ్, I mean అప్పటికి యూజ్ అయి ఉంటుంది, but it is actually making your body irregular with the irregular periods. So again the chances of pregnancy అనేది మనకు ఉంటుంది.
ఎస్, ఖచ్చితంగా ఖచ్చితంగా doctor గారు, చాలా చక్కటి ఇన్ఫర్మేషన్ అండి. నిజంగా అబార్షన్స్ గురించి ఎవరికి తెలీదు. అంటే ఎక్కడికి వెళ్ళాలి, ఏంటి, కార్పొరేట్ hospitals లో తీసుకుంటారా లేదా అని ఈ డౌట్తోనే చిన్న చిన్న వాడి దగ్గర చేయించుకుంటూ ఉంటారు.
అవును.
ప్రాణాలకే ప్రమాదం. మనం చాలా కేసులు కూడా చూసాం, చాలా న్యూస్లు కూడా విన్నాము.
ఎగ్జాక్ట్లీ.
సో
మొన్నే ఒక న్యూస్ వచ్చింది కదా, girl friend had post coital bleeding. అంటే boy friend girl friend they had intercourse, వాళ్ళు కలుసుకున్నారు. కలుసుకున్నాక ఆ పాపకి బ్లీడింగ్ అయిందంట. బ్లీడింగ్ అయ్యాక బ్లీడింగ్ ఆపడానికి that fellow wasted his time searching on Google how to stop that bleeding.
బా.
ఆ ఆ సర్చింగ్ దాంట్లోనే ఆ పాపకి ప్రాణాలే పోయినాయి. So this is also it's need of the hour, education in this perspective అన్నది. ఫస్ట్ టైం మనకి కన్నె పొర అన్నది ఉంటుంది. మన ట్రెడిషనల్ గా కూడా మనం ఫస్ట్ నైట్ అట్లాంటి వాటిలో చూస్తే వైట్ బెడ్షీట్ ఎందుకు వేస్తారు అంటే అది కన్నె పొర అయిపోయింది, ఓకే, వాళ్ళ ఇంటర్ కోర్స్ సక్సెస్ఫుల్ అని. బట్ అందరికీ మినిమల్ బ్లీడింగ్ తో బయటికి రారు. కొందరికి బ్లీడింగ్ కూడా జరగదు. Doesn't mean she is not a virgin, okay? కొందరికి చిన్నప్పుడే హైమెన్, కన్నెపొర అన్నది ఆటల్లో పోయి ఉంటుంది. సో ఈ కన్నెపొర తెగినప్పుడు చుట్టూ కొంచెం ఆ, చాలా రఫ్గా చేసినప్పుడు కూడా ఆ ఏమంటారు, ఆ ఇంజరీ అన్నది ఎక్కువైనప్పుడు కొన్నిసార్లు it can disproportion of the ఇది సెక్షువల్ ఆర్గన్స్, లైక్ పెనీస్ కనుక చాలా పెద్దగా ఉన్నా, పురుషాంగం పెద్దగా ఉండి ఈ- ఈ ఆడవాళ్ళది కొంచెం చాలా చిన్నగా టైట్గా అట్లా ఉన్నా కూడా ఫోర్స్డ్ సెక్స్ చేసినప్పుడు చాలా వరకు టేర్స్ అవ్వడం లోపల, కొన్నిసార్లు చిన్న చిన్న ఆర్టరీస్ పోవడం, అలాంటి టైంలోనే ప్రాణాల ప్రాణాలు అన్నది కోల్పోతారు. అట్లా ఎక్కువ బ్లీడింగ్ అవుతున్నప్పుడు ఎప్పుడు కూడా నెగ్లెక్ట్ చేయొద్దు. వెంటనే take help, come to some hospital. కొన్నిసార్లు మేము పీజీలో ఉన్నప్పుడైతే కొన్ని కేసెస్ చూసాము వేర్ మేము థియేటర్ తీసుకెళ్ళి మొత్తం ఆ వెజల్ ఐడెంటిఫై చేసి బ్లడ్ ట్రాన్స్ఫ్యూషన్ ఇచ్చి ఆ ఆడవాళ్ళని కాపాడిన రోజులు కూడా ఉన్నాయి. So not every tear is simple tear. ఇలాంటప్పుడు మీరు ఎప్పుడు కూడా ఇట్లా గూగుల్లో చూసి ఎట్లా ఆపాలి అట్లాంటి పిచ్చి వేషాలు వేయకుండా please bring them to the hospital. ఈ లెక్కను చూస్తే నాకు పాత రోజులే నయమేమో అని అనిపిస్తుంది.
అవును.
గూగుల్ లేని రోజులే ఏ చిన్నదైనా కూడా they used to rush to hospital.
లే Yes
Only after subjective examination they used to take a call.
Yes
So ఎప్పుడు కూడా ఇట్లాంటివి ఇగ్నోర్ చేయొద్దు అన్నది మనవి.
చేయొద్దు. ఎస్, ఖచ్చితంగా మ్యామ్, చాలా చక్కగా చెప్పారు.
యా,
సో అందరూ ఫాలో అవ్వాలని కోరుకుందాము. ఏదైనా రిలేషన్షిప్ అంటే కొంచెం హెల్దీగా ఉంటే మంచిది. ఇంకా తప్పట్లేదు అన్నప్పుడు ఒకసారి గైనకాలజిస్ట్ని సంప్రదించి దాని ప్రకారం వెళితే ఇంకా కాంప్లికేషన్స్ అనేవి రాకుండా ఉంటాయి.
ఎగ్జాక్ట్లీ ఎగ్జాక్ట్లీ అసలు ఈ రోజుల్లో రిలేషన్షిప్స్ అంటే they are very insecure.
ఆ.
Only needs కోసం రిలేషన్షిప్, ఫిజికల్ నీడ్స్ కోసం రిలేషన్షిప్ అయిపోయింది తప్ప, ఒకవేళ మీరు okay if you are doing that also at least take step for the safety కూడా కదా.
ఉమ్.
ఇప్పుడు ఆ అమ్మాయికి అట్లా జరిగింది అంటే అంత అట్లాంటి అమ్మాయిలని పేరెంట్స్ ఎంత పోషించి పెద్ద చేసి అట్లా చేసి సొసైటీలోకి నువ్వు బ్రతుకొని ఫ్రీడమ్గా పంపిస్తే they go and end up with such fellows.
అవును.
ఇట్లాంటి దాంట్లో they lose their lifes.
Yes
It is very disturbing.
yes yes ma'am, doctors కూడా ఒక్కొక్కసారి ఇలాంటి వాటిని చూస్తే క- కన్నీళ్ళు వస్తూ ఉంటాయి.
Yeah, నిజంగా అంటే అంత హ్యుమానిటీ లేకుండా ఉన్నారా మనుషులు అన్నట్టు అనిపిస్తుంది.
ఎస్, చక్కటి ఇన్ఫర్మేషన్ మ్యామ్. సిరీస్ అనేది కంటిన్యూ చేద్దాము.
Sure sure sure
చాలా టాపిక్సే ఉన్నాయి, చాలా డౌట్సే ఉన్నాయి. ఒక్కొక్కసారి మీ వీడియోస్కి కామెంట్స్ రూపంలో చాలామంది అడిగిన ప్రశ్నలే ఉన్నాయి. సిరీస్ అనేది కంటిన్యూ చేద్దాం.
sure, definitely.
చాలా చక్కటి ఇన్ఫర్మేషన్ మ్యామ్, ధన్యవాదాలు.
Thank you.